Rohini Vanjari YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం మీకు వినిపించబోతున్న కథ అనుకోని అనుబంధం. ఈ కథని ప్రముఖ కథకులు కందర్ప సత్యనారాయణమూర్తి గారు రాశారు. వీరు కందర్పమూర్తి అనే కలం పేరుతో రచనలు చేస్తున్నారు. అనకాపల్లి జిల్లా చోడవరం వీరి స్వస్థలం. వీరు ఇండియన్ ఆర్మీ మెడికల్ విభాగంలో సుదీర్ఘకాలం పనిచేశారు. వీరి కథలు అన్ని ప్రముఖ పత్రికల్లో ప్రచురితం అయినాయి. వీరు రాసిన ఈ కథ అచ్చంగా తెలుగు అంతర్జాల పత్రికలో ప్రచురితం అయింది. కథా శీర్షిక అనుకోని అనుబంధం, రచన కందర్పమూర్తి, వినిపిస్తున్నది రోహిణి వంజారి. హైదరాబాద్ బంధువుల ఇంట్లో ఫంక్షన్కు వచ్చిన కామేశం కాలక్షేపానికి ఎన్టీఆర్ గార్డెన్స్ చూసి నెక్లెస్ రోడ్డు వచ్చాడు. సెలవు రోజైనందున రోడ్లన్నీ వాహనాలు, జనాలతో రద్దీగా కనపడుతున్నాయి. పివి స్మారక ఘాటు చూసుకుంటూ ముందుకు నడుస్తుంటే కొద్ది దూరంలో చిన్ననాటి మిత్రుడు నాగేశ్వర్ కంటపడ్డాడు. హలో నాగో అంటూ అతని దగ్గరకు వెళ్ళి పలకరించాడు. ముందు ఎవరా అని సందిగ్ధంలో ఉన్న నాగేశ్వర్ కామేశాన్ని గుర్తుపట్టి, ఏరా కామేశం నువ్వా? చాలా సంవత్సరాల తర్వాత చూసినందున వెంటనే జ్ఞాపకం రాలేదు. చాలా మారిపోయావురా. చదువుకునే రోజుల్లో సన్నగా ఉండేవాడివి, ఇప్పుడు బొద్దుగా తయారయ్యావు. ఎక్కడ ఉంటున్నావు? ఏం చేస్తున్నావు? మీ ఊరెలా ఉంది? ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నాడు. ముందు అలా లాన్లో గడ్డి మీద కూర్చుని మాట్లాడుకుందాం పద అంటూ దగ్గరగా ఉన్న పచ్చగడ్డి మీద కూర్చున్నారిద్దరు. నేను మా ఊరి గవర్నమెంట్ హై స్కూల్లో మ్యాథ్స్ అసిస్టెంట్ జాబ్ చేస్తున్నాను. మా మేనమామ గారమ్మాయి సుజాతతో పెళ్ళైంది. మాకు 10 సంవత్సరాల కొడుకు శరత్ ఉన్నాడు. మనం చదివేటప్పుడు మా నాన్న మన స్కూల్లోనే తెలుగు పండిట్గా ఉండేవారు కదా. తర్వాత ఆయన రిటైర్డ్ అయి ఈ మధ్యనే కాలం చేశారు. నేను డిగ్రీ, పీజీ అయిన తర్వాత బిఎడ్ పూర్తయి ఎంట్రన్స్ రాసి టీచర్గా సెటిల్ అయ్యాను. తాతగారు ఎలిమెంటరీ స్కూల్ టీచర్గా, నాన్నగారు హై స్కూల్ టీచర్గా వారి వారసత్వం నిలబెడుతూ నేను కూడా హై స్కూల్ టీచర్నయ్యా అని నవ్వుతూ మా దగ్గరి బంధువుల ఇంట్లో శుభకార్యం ఉంటే సెలవు పెట్టి హైదరాబాద్కి వచ్చాను, రేపు తిరుగు ప్రయాణం అని తన గతం చెప్పుకొచ్చాడు కామేశం. నీ సంగతేమిటి? మీ నాన్నగారు రెవెన్యూ డిపార్ట్మెంట్లో జాబ్ చేసేవారు కదా. ఆయన ట్రాన్స్ఫర్ తర్వాత మీ కుటుంబం షిఫ్ట్ అవడంతో మా ఊరితో రాకపోకలు లేకపోయాయి. నీ సంగతులేమీ తెలియలేదు. నీకు అటిచం ఉన్న తమ్ముడు ఉండేవాడు కదా. వాడి వైద్యం గురించి మీ నాన్న చాలా కష్టపడేవారు. ఎక్కడెక్కడి డాక్టర్లకు చూపించారు. వాడి ట్రీట్మెంట్ కోసం అవసరమైతే హైదరాబాద్ తీసుకెళ్ళి బాగు చేయిస్తా అనేవారు అంటూ జరిగింది గుర్తు చేశాడు కామేశం.
నాగేశ్వర్కు గతం జ్ఞప్తికి వచ్చి కళ్ళు తుడుచుకుంటూ, తమ్ముడు చనిపోయాడని, నాన్న వాడి ఆరోగ్యం గురించి చాలా బాధపడేవారని, వాడు కోలుకుని మామూలుగా తిరగాలని దేవుళ్లకు పూజలు, అన్నదానాలు, దానధర్మాలు చేసేవారని, ఎంత ప్రయత్నం చేసినా వాడి ఆరోగ్యం బాగుపడక చనిపోయాడని చెప్పి ఆగిపోయాడు. వాడికి సేవ చేసి చేసి అమ్మ ఆ షాక్ నుంచి కోలుకోలేకపోయింది. తర్వాత ఆవిడ కూడా బెంగతో కాలం చేసింది. నేను సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో జాబ్ దొరికితే ప్రస్తుతం షార్జాలో ఉంటున్నాను. నాకు మా బంధువుల అమ్మాయితో పెళ్లి జరిగింది. మాకు పాప పుట్టింది. కానీ నాది దురదృష్ట జాతకమే. హాయిగా సాగిపోతున్న మా జీవితంలో అనుకోని దుర్ఘటన జరిగి నా బతుకు అంధకారమైంది. కిచెన్లో వంట గ్యాస్ సిలిండర్ పేలి నా భార్య, కూతురు అగ్నికి ఆహుతయ్యారు. ఆ షాక్ నుంచి కోలుకోవడానికి నాకు చాలా కాలం పట్టింది. ఈ జ్ఞాపకాలకు దూరంగా ఉండాలని దుబాయ్ కంపెనీలో అవకాశం వస్తే వెళ్ళిపోయానురా. నాన్నగారు కాలం చేసి సంవత్సరమైంది. ఇప్పుడు నేను ఒంటరి పక్షినయ్యాను. దుబాయ్ కంపెనీ మీటింగ్ హైదరాబాద్లో ఉంటే వచ్చి హోటల్లో ఉన్నాను. మనసు ఆహ్లాదం కోసం ఇదిగో ఇలా ట్యాంక్ బండ్ వైపు వచ్చాను అంటూ తన పూర్వకథ చెప్పుకొచ్చాడు నాగేశ్వర్. నీ విషయంలో చాలా విషాదం జరిగిందోయ్, వింటుంటే బాధ కలుగుతోంది. భగవంతుడు మంచి వాళ్ళకి కష్టాలు తెచ్చి పెడతాడు. నీకు అభ్యంతరం లేకపోతే మళ్ళా మా ఊరు రావోయ్. ఆ పరిసరాలు, వాతావరణం నీకు కొంత ఉపశమనం కలిగిస్తాయి. మన చిన్ననాటి ముచ్చట్లు మాట్లాడుకోవచ్చు అని తన ఇంటి వివరాలు, అడ్రస్సు ఇచ్చాడు కామేశం. ఇన్ని సంవత్సరాల తర్వాత నిన్ను కలిశాక ఏదో మధురానుభూతి నన్ను వెంటాడుతోంది కామేశం. ఈ కాన్ఫరెన్స్ పూర్తి చేసుకుని తప్పక మీ ఊరు వస్తాను అని కామేశం ఇచ్చిన వివరాలు నోట్ చేసుకున్నాడు. అక్కడికి దగ్గరగా ఉన్న రెస్టారెంట్లో ఇద్దరు స్నాక్స్ తిని వీడ్కోలు తీసుకున్నారు. కామేశం చెప్పిన అడ్రస్కు బయలుదేరాడు నాగేశ్వర్. ఊరంతా మారిపోయింది. పాత ఇళ్ళన్నీ కూలగొట్టి కొత్త హంగులతో భవనాలు వెలిశాయి. మట్టి రోడ్లు పోయి తారు రోడ్లు, సిమెంట్ రోడ్లుగా మారాయి. అప్పట్లో సైకిల్ రిక్షాల స్థానంలో ఆటోలు వరుస కట్టాయి. కూరల మార్కెటు, బజారులో పెద్ద పెద్ద షాపులు వెలిశాయి. బస్టాండ్లో బస్సు దిగిన నాగేశ్వర్ ఆశ్చర్యంగా, ఇక్కడ పాత చెరువు ఉండేది కదరా అంటే, దాన్ని మట్టితో కప్పేసి ఈ కొత్త బస్టాండ్ కట్టారు. రియల్ ఎస్టేట్ వాళ్ళు భూములు కొనేసి వెంచర్లు వేస్తున్నారు అన్నాడు. గుర్తు పట్టలేనంతగా ఊరు మారిపోయిందంటూ కామేశం తెచ్చిన మోటార్ బైక్ వెనక కూర్చుంటే 10 నిమిషాల్లో ఇల్లొచ్చింది.
పైన అంతస్తు, కింద పోర్షన్తో ఇల్లు చాలా అందంగా ఉంది. చుట్టూ ప్రహరీ గోడ, ముందు చిన్న ఐరన్ గేటు ఉంది. చుట్టూ పూల మొక్కలు, వరండాలో సోఫాలు, కుర్చీలు తీర్చిదిద్దినట్లు కనబడుతున్నాయి. వెనుక కొబ్బరి చెట్లు, జామ, బొప్పాయి, అరటి వంటి పళ్ళ వృక్షాలు ఏపుగా పెరిగాయి. రకరకాల పక్షులతో వాటి అరుపులతో సందడిగా ఉంది. గేటు తీసి నాగేశ్వర్ని లోపలికి తీసుకొచ్చాడు కామేశం. ఇంతలో అతని భార్య సుజాత ఎదురొచ్చి పలకరించింది. అప్పటికి ఉదయం 11 దాటింది. వరండాలో సోఫాలో ఇద్దరూ ఆసీనులయ్యారు. చక్కని వాతావరణం, చల్లటి గాలి, హాయిగా ఉంది. సుజాత గ్లాసుల్లో చల్లని నీళ్లు తెచ్చిచ్చింది. తాతగారు కట్టించిన ఈ ఇంటిని నాన్నగారు అలాగే ఉంచారు. నేను దాన్ని మోడ్రన్ చేశాను అంటుండగా 10 ఏళ్ల కామేశం కొడుకు శరత్ క్రికెట్ బ్యాట్ పట్టుకుని ఇంట్లోకి వస్తూ కొత్త వ్యక్తిని చూసి సంశయిస్తుంటే కామేశం దగ్గరికి పిలిచి నాగేశ్వర్ని పరిచయం చేసి గుడ్ మార్నింగ్ చెప్పమంటే విష్ చేసి బ్యాట్ పట్టుకుని లోపలికెళ్ళాడు. సుజాత 2 కప్పులతో వేడి కాఫీ తెచ్చిచ్చింది. కాఫీ తాగుతూ కామేశం ఇల్లు, వాతావరణం చూసి పరవశించిపోయాడు నాగేశ్వర్. ఇంతలో 25 సంవత్సరాల ఒక అమ్మాయి నుదుటిన బొట్టు లేకుండా సాదా చీరలో ఐరన్ గేటు తీసుకుని ఇంట్లోకి వచ్చి తిన్నగా లోపలికి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయిని చూసిన కామేశం ఆమె తన మరదలని 10th pass అయి మహిళా సంఘంలో టైలరింగ్ టీచర్గా జాబ్ చేస్తూ తమతోనే ఉంటోందని, గత సంవత్సరం ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్న ఆమె భర్త యాక్సిడెంట్లో చనిపోయాడని వివరణ ఇచ్చాడు. అయ్యో, ఇంత చిన్న వయసులో ఎంత విషాదం అని సానుభూతి కనబరిచాడు నాగేశ్వర్. దసరా పండగ సందర్భంగా హై స్కూల్కి సెలవులైనందున కామేశానికి విశ్రాంతి దొరికింది. నాగేశ్వర్ని వెంటబెట్టుకుని గుళ్ళు, దర్శనీయ స్థలాలు కుటుంబ సభ్యులతో అందరూ కలిసి ఎంజాయ్ చేశారు. దసరా పండుగ కూడా కలిసి రావడంతో ఇంట్లో సందడి వాతావరణం కనపడింది. సుమారు వారం రోజులు నాగేశ్వర్ కామేశం కుటుంబ సభ్యులతో గడిపాడు. అక్కడి వాతావరణం, వారి ఆప్యాయతలు చూసి మనసుకి ప్రశాంతత కలిగింది. ఆ సమయంలోనే కామేశం విధవ మరదలు ఇందిరతో పరిచయమైంది. ఆ అమ్మాయి అణుకువ, మాట తీరు ఎంతో నచ్చింది. తనకి కూడా ఇప్పుడు ఎవరో ఒకరు తోడు కావాలి. ఇందిర విషయం కామేశంతో మాట్లాడితే ఏమనుకుంటాడోనని బెరుకుగా ఉంది. రేపు ప్రయాణమనగా రాత్రి భోజనాలు అయ్యాక పై అంతస్తులో కామేశంతో మాటల సందర్భంగా తన మనసులోని మాట బయటపెట్టాడు నాగేశ్వర్.
అనుకోని ఈ సంఘటనను కామేశం నమ్మలేకపోయాడు. మరదలు ఇందిర జీవితం ఇలా చిన్న వయసులోనే మోడుబారిపోవడం గురించి భార్యతో ఎన్నో సందర్భాలలో బాధపడడం జరిగింది. ఆమెకు పునర్వివాహం చేద్దామన్నా ఎవరు ముందుకు వస్తారని తర్జన భర్జన పడేవారు. అటువంటిది వెతకబోయిన తీగ చేతికి అందినట్లయింది కామేశానికి. నాగేశ్వర్ ఉదార హృదయాన్ని అభినందించి ఉద్వేగంతో వాటేసుకున్నాడు. ధన్యవాదాలు. మీరు ఇంతవరకు కందర్పమూర్తి గారు రాసిన అనుకోని అనుబంధం అనే కథని విన్నారు కదా. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం తప్పకుండా రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.